Welcome to P J News. ఈ రోజు మనతో అడ్డాల బాబ్జీ గారు ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర కాపు జేఏసీ నాయకులు కూడా, ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున కూడా సీనియర్ నాయకుల కింద ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఎలా ఉంది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా వెళ్తున్నాయి? ముఖ్యంగా మీరు నరసాపురం నుంచి ఇక్కడికి వచ్చి ఎండలు సైతం లెక్క చేయకుండా పవన్ కళ్యాణ్ కోసం వీధి వీధి వాడవాడ తిరుగుతున్నారు. స్పందన ఎలా ఉంది, ప్రజల స్పందన?
ముందుగా పీజే న్యూస్కి ధన్యవాదాలండి. ఈ జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి వల్ల మన రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో మంచి విపరీతంగా ఉంది. ప్రజల్లో కూడా సీట్లు మంచి దమ్ముగా సీట్లు కూడా వస్తాయి. అక్కడ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. కానీ ఇక్కడ కొంతమంది దుష్ట శక్తులు ఉన్నాయి. ఏంటంటే రకరకాలుగా కాపులు ఓట్లు ఇలాగా సేల్తాయి, ఇలాగ వెళ్తారు. ఏ ఒక్కటి సేల్దండి. కాపే కాదు, కాపు ఓటరే కాదు, అన్ని కులాస్తులు కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ బీజేపీకి, జనసేనకి, టీడీపీకి కూటమి మీద ఓట్లు వేస్తాకి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఎవ్వరూ పట్టించుకొని తీసుకుంటారు. ఇది పేదల పార్టీలు, ఇవి పేదల సమస్యలు తెలియాలంటే ఈ మూడు కూటమి రావాలి. కేంద్రంలో మా మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు రావాలని కోరుకుంటున్నారండి.
అంటే మనం ఈ మధ్య కాలంలో చూసుకుంటే ముద్రగడ పద్మనాభం గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ చిత్తు చిత్తు కింద ఓడిస్తా, పవన్ కళ్యాణ్ గారు కనుక గెలిస్తే నేను ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటా నా పేరు అన్నారు. ఆమె వాళ్ళ కూతురు కూడా బయటకు వచ్చి ఆమె చెప్తున్నారు, మా నాన్నగారిని ఒక పావు కింద వాడుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఆడిస్తున్నారు నాటకం అని. ఏది వాస్తవం అంటారు?
ఇప్పుడు జూన్ ఐదో తారీఖున ఆయన పేరు మార్చుకుంటే సిద్ధంగా ఉండాలండి. ఆయన చెప్తేనే వాళ్ళ ఇంట్లోనే ఓట్లే పడవు, బయట ఓట్లు ఎక్కడ పడతాయండి? కోపలు ఏమన్నా ఆయనకన్నా కొమ్ము కాస్తారండి? ఏమన్నా సత్తులండి? ఏమన్నా చేస్తారండి? కంచాలు ఇచ్చి కొట్టించారు, రిజర్వేషన్ అన్నారు, ఇవాళ అధికారంగా నాకు సీట్లు ఇస్తున్నారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్కి వెళ్ళిపోయాడు. అలాగే ఇంకో సీట్ ఇస్తారంటే ఇంకో పార్టీలోకి వెళ్ళిపోతాడు. అది కూడా ఉండటం అన్నది బ్రహ్మాండ. అది కాపులు ఎందుకుంటారండి? ఎవరి పార్టీలో వాళ్ళు ఉంటారు. కాపులు చేసింది ఏంటంటే ఆయన ఒక్కడే నాయకుడు ఏంటండి? కాపు సంఘాలు బోలు మంది నాయకులు ఉన్నారండి, బోలు సంఘాలు ఉన్నాయండి. ఎవరు నచ్చిన సంఘం వాళ్ళకి వేస్తారు. ఎలా పవన్ కళ్యాణ్ కాపు బిడ్డగా వచ్చాడు, అలాగే కాపనే కాకుండా అన్ని కులాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు ఉందండి. ఆయనకి మోడీ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయకత్వంలో పనిచేయాలని ప్రతి ఒక్కరు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చి నిద్రల ఆహారాలు లేకుండా pithapuram లో పనిచేస్తున్నారు. అది pithapuram అనే కాదండి, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా సరే విజయం సాధించదు. ముగ్గురు మూడు కూటమి మీద మన చంద్రబాబు నాయుడు గారు విజయం సాధిస్తారు.
అంటే ముద్రగడ పద్మనాభం గారు చెప్పేది ఏంటంటే ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నారు, తెలుగుదేశం పార్టీకి కాపు జాతిని తాకట్టు పెట్టేశారు పవన్ కళ్యాణ్ గారు అని అంటున్నారు. అంటే ముద్రగడ పద్మనాభం గారు ఏ పార్టీలో ఉన్నారు? ఆయనకు ఏమైనా పవర్ షేరింగ్ ఇస్తా అన్నారా, లేకపోతే ఏమైనా ఎమ్మెల్యే సీట్లు ముద్రగడ గారు చెప్పిన వాళ్ళకి ఇచ్చారంటారు కాపులకి?
ఇప్పుడంటే కాపులంటే పాములుగా వాడుకుంటున్నాడండి ఈయన. అయితే ఇప్పుడు ఈయన వైఎస్ఆర్ పార్టీకి ఎందుకు వెళ్ళాలండి? కాపు పార్టీ అనేది ఒక జనసేన పార్టీ ఒక స్థాపించాడు. ఇప్పుడు కమ్మ కమ్మవార్లు అంటారు, కమ్మవార్లో పార్టీ ఉంది, రెడ్లలో పార్టీ ఉంది, కాపుల్లో కూడా పార్టీ ఉంది. అలాగే కాపు జనసేన నాయకుడు సపోర్ట్ చేయొచ్చు కదండి. వీళ్ళు కాపు
అంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడన్నా అంటే కాపులకి సంబంధించిన పార్టీ అని స్టేట్మెంట్లు కూడా ఎక్కడ ఇవ్వలేదు.
ఎప్పుడు లేదు కదండి.
కానీ ఈయన ముద్రగడ గారు వచ్చి ఇలా కాపుల్ని తాకట్టు పెట్టేశారు, సీట్లు తీసుకుని ఇరవై ఒక్క సీట్లకే లొంగిపోయారు, పవర్ షేరింగ్ అడగలేదు, డెబ్బై సీట్లు ఎనభై సీట్లు తీసుకోలేదు అని వ్యాఖ్యలు చేశారు. ఎలా చూస్తారు?
ఇప్పుడు ఎలాగంటే అండి, కాపులు లేకపోతే వేరే కులస్తులు అంటే భేదాలు ఎవరికి లేవండి. ఆయనకి లేవు, కాపులు కూడా లేవు, అందరూ సమానమే. ఇక్కడ అందరూ అన్ని అన్ని కమ్యూనిటీలు కూడా సమానంగానే చూసుకుంటున్నాం ప్రజెంట్. అవి ఈయన వచ్చి చిచ్చు పెడుతుంటే కాపులు ఏంటండి? కాపులు అన్నది కరెక్ట్ కాదు. అది అన్ని కులాల్లో అందరు కులస్తులు అయితే ఏ పార్టీ అయినా విన్ అవుతారు. ఆ అన్ని కులాల్లో పవన్ కళ్యాణ్ గారికి మంచి ఇమేజ్ ఉందండి. అలాగే చంద్రబాబు ఇప్పుడు సీట్లు తీసుకుంటామంటే సర్దుబాటు అంటే ఇప్పుడు పెంచేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు ఏమి లేవు, అభివృద్ధి పనులు ఏమి లేవు. ఇప్పుడు ఈ మూడు పార్టీలు కలిస్తేనే కానీ అక్కడ గద్దె ఎక్కుతాడు చంద్రబాబు నాయుడు. గద్దె దించడానికి కోసమే ఈ కలయిక చేస్తాం. సీట్లు సర్దుబాటు చూసుకున్నారు, ఎవరైనా పోటీ చేయగలరు, ఎన్ని ఏం చేయగలరు అన్నది సర్దుబాటు చేసుకున్నారు. విన్ అవుతుంది కదండి. రేపు జూన్ ఐదో తారీఖున ఆయన పేరు మార్చుకుంటే రెడీగా సిద్ధంగా ఉండమనండి.
అంటే మనం చూసుకుంటే ఇక్కడ ఏ కులం వ్యక్తులను ఆ కులం వాళ్ళతో తిట్టించడం ఒక నీచ రాజకీయాలు అయితే తెరలేపారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా పేర్ని నాని గారు కానీ, అంబటి రాంబాబు గారు కానీ, ఇలాంటి కురసాల కన్నబాబు గారు కానీ, ఇలాంటి వ్యక్తులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి మీద విపరీతమైన విమర్శలు చేస్తున్నారు. అంటే వ్యక్తిగత జీవితాలు కూడా మాట్లాడతారు. అంటే పేర్ని నాని గారు అయితే ఒక బామ్మర్ది అని కూడా సంబోధిస్తారు. ఎలా చూస్తారు సార్? అంటే పవన్ కళ్యాణ్ గారు పబ్లిక్ పాలసీలు క్వశ్చన్ చేస్తే వ్యక్తిగత విమర్శలు చేయడాన్ని ఎలా చూస్తారు?
అది తప్పండి. అది బామర్ది ఏంటండి ఇది అంటాం, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు వీళ్ళు ఎవరికి టికెట్ ఇవ్వకపోయినా మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి గూటికి చేరుతారు, చంద్రబాబు నాయుడు గూటికి. టికెట్ ఇచ్చిన వాళ్ళన్నా వీళ్ళు కోతలకు వస్తున్నారండి. అదే టికెట్ ఇవ్వకుండా మా నార్మల్గా సామాజిక ఉంచమనండి, వీళ్ళు మాట్లాడితే అవకాశం ఉంటుందంటారా? ఇలా ఉండదు. పదవులు ఉన్నాయి కాబట్టి మినిస్టర్లు ఇస్తారా అయ్యి ఇస్తారని చెప్పి ఒకళ్ళు విమర్శింతేనే కదండి పదవి వచ్చేది.
అంటే పవన్ కళ్యాణ్ గారిని ఎంత తిడితే అంత పదవి వస్తుంది.
అంత పదవులు వస్తాయి కదండి, లేకపోతే రావు కదా సార్. ఇక్కడ రావు కదండి. ఎంత తిడితే పవన్ కళ్యాణ్ గారు అయినా, చంద్రబాబు నాయుడు గారైనా, మోడీ గారినైనా తిడితేనే పదవులు ఇస్తారు ఇలా, లేకపోతే ఎవరు? ఇప్పుడు టికెట్లు ఎందుకు లేదండి వీళ్ళకి? నాని గారు వాళ్ళ అబ్బాయి చేత ఎందుకు ఇస్తున్నారు?
అని గెలుస్తారంటారా?
ఎక్కడికి వెళ్తారంటే గెలిచిన అయితే ఈ నానిగారు పోటీ చేస్తారు కదండి. ఆ సూట్నీకో లేదా అంత తేడా ఎందుకు వస్తుంది అంటారు? ఇప్పుడు ఆల్రెడీ ఓడిపోతారని భయంతోనే నానిగారు ఓడిపోతారని తెలుసుండి కొడుకు చేత వేయించారు. ఓ ముద్రగడ గారిని గెలిపించమని చెప్పండి ఆయన్ని, అక్కడ గుడివాళ్ళు గెలిపించమనండి.
అంటే మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈయన జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అనే సభలు పెడుతున్నారు. ఈ సిద్ధం అనే సభలకి జనాలను అంతా గ్యాదర్ చేసి అంటే డబ్బులు ఇచ్చి రప్పించుకుంటున్నారు. ఎలా రప్పించుకుంటున్నారు ప్రజలందరికీ తెలుసు, అంటే వాళ్ళే వెళ్తున్నారు కాబట్టి.
ఈ సభల్లో ఆయన ప్రధానంగా చెప్పేది ఏంటంటే కార్లు మార్చినట్టు పెళ్ళాలు మారుస్తాడు, పవన్ కళ్యాణ్ పొత్తుల స్టారు, ప్యాకేజ్ స్టారు అనే విమర్శలు మనం రెండు వేల పద్నాలుగు తర్వాత కూడా చూస్తూనే ఉన్నాం ఈ రోజు వరకు రెండు వేల ఇరవై నాలుగు పది సంవత్సరాల నుంచి కూడా. అది ఎలా చూస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ పాలసీల గురించి ఎప్పుడన్నా ఒక ప్రెస్ మీట్ పెట్టి లేకపోతే ఒక శ్వేతపత్రం పెట్టి ఇది ఇంతమందికి ఇచ్చాను లబ్ధిదారులకు అని చెప్పి ఏదైనా చూపించారంటారు?
ఇప్పుడు పిల్లలు మారుతారన్నా లేకపోతే ఇదన్నా అనేది వ్యక్తిగత విషయాలు మాట్లాడకూడదని రాజకీయ నాయకులు అయ్యి ఉండి పబ్లిక్లోనే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. ఎవరికి పబ్లిక్ అంతా ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు? పవన్ కళ్యాణ్ చేస్తున్నారు. వాళ్ళ అమ్మాయి వచ్చి బుద్ధ గారిని విమర్శించే అని చెప్పాడు, తప్పమ్మా నువ్వు నా పార్టీలో కూడా జాయిన్ అవ్వకూడదని చెప్పాడు ఆయన సిద్ధాంత ప్రకారం గారు. రమ్మని చెప్పి కండువా కప్పలేదు కదా, మీ నాన్నగారు మీ నాన్నగారు ఇష్ట ప్రకారంగానే చెయ్యి, నువ్వు ఇప్పుడు రావద్దు, అవసరం రెండు వేల ఇరవై తొమ్మిదిలో జాయిన్ అవ్వద్దు కానీ నువ్వు వెళ్ళిపోమని చెప్పారు. ఆ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలా అనడం కరెక్ట్ కాదు కదండి. ఎంతవరకు కరెక్ట్ అంటే అది? ఇప్పుడు అతను జగన్మోహన్ రెడ్డి కడ అక్కడ కడపలో ఓడిపోతారని చెప్తున్నారు, సీటు పులివెందుల సీటు రాదంటున్నారు. ఇప్పుడు ఆయన సీటు ఆయన చూసుకోమనండి. ఈయనకి ఈయన్ని బాణాలు వేసి ఈయన కరెక్ట్ కాదు. ఏమండి, కేంద్రంలో మోడీ రావటం ఖాయం, మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యడం ఖాయం, చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో pithapuram ఉందంటే యాభై వేలు ఓటు మెజార్టీలో ఘన విజయం సాధిస్తాడండి.
అంటే వంగా గీత గారు చెప్తున్నారు మాకు ఎనభై వేలు మెజారిటీ వస్తుందని. ఒక టీవీ యాక్టర్ శ్యామల గారిని తీసుకొచ్చి గెలుపు ఖాయం, మెజారిటీ కోసం మేము ప్రయత్నిస్తున్నాం, పవన్ కళ్యాణ్ ఇంతమంది స్టార్లు పెట్టుకున్నాడు, ఆయన పెద్ద స్టారు, నిజంగా గెలుస్తాం అంటే ఇంతమంది స్టార్లు ఎందుకు వస్తారు అని చెప్పి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఎలా చూస్తారు?
ఓకే అండి. pithapuram ప్రజలన్న వాళ్ళు నెంబర్ వన్ అండి. ఇక్కడ మేము ఆల్రెడీ క్యాంపెయిన్ చేస్తాకొచ్చాం. pithapuram ప్రజలు ఒకటే చెప్తున్నారు, పవన్ కళ్యాణ్ మేము ఆల్రెడీ వంగ గీత గారు చేయటం ఏంటో ప్రజారాజ్యంలో ఉండగా ఆవిడ ఎమ్మెల్యేకి ఏం పనులు చేశారు, ఎంపీకి ఏం చేశారు మాకు తెలుసు. మేము ఓటు వేయటం వస్తే కనుక మన పవన్ కళ్యాణ్ గారికి వేస్తాం. స్వచ్ఛందంగా వచ్చారు తప్ప ఎవరు అభిమానంగా వచ్చారు. మీరు ఛానల్లో ఉన్నారు, అభిమానంగా వచ్చి ఇన్ని రోజులు నెల కష్టపడి ఎందుకు చేస్తారు? అభిమానంగా ఇక్కడ ఏం చేసినా అలాగే అభిమానంగా ఓటింగ్ వేస్తారు తప్ప ఇక్కడ ఎన్ని వేలు ఇచ్చినా ఎన్ని లక్షలు ఇచ్చినా వేయరు, మారరు. ఒకటే మాట అంటున్నారు వాళ్ళు, మేము పవన్ కళ్యాణ్ గారికి వేస్తాం, వ్యక్తిత్వం మంచిది, పేద ప్రజలను ఆయన కరెక్ట్గా చూసుకుంటారు, మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రావాలి, మేము అదే కోరుకుంటున్నాం. మాకు ఎంత డబ్బులు ఇచ్చినా మేము వెయ్యం, మేము జనసేనకి వేస్తామని చెప్తున్నారండి.
అంటే
వేరే పార్టీ
pithapuram లో మీరు తిరుగుతున్నారు, వీధి వీధికి వెళ్తున్నారు, ఇక్కడ ప్రధానమైన సమస్యలు ఏంటి సార్? రోడ్లు కానీ డ్రైనేజీ కానీ వాటర్ కానీ ఎలా ఉన్నాయి?
రోడ్లు అంటే డ్రైనేజీలు వాటర్ చాలా దారుణంగా ఉన్నాయండి. చిన్న చిన్న రోడ్లు అండి, సందుల్లో ఇప్పుడు మా కారే సందులోకి వెళ్తే డ్రైన్లు పడిపోతే రాదేమని చెప్పి భయపడ్డా ఉండి ఇప్పుడు అటువంటి సమస్యలన్నీ ఉన్నాయండి. ఇక్కడ ప్యాకేజీలు ఇచ్చేస్తే వల్ల ఎవరికి ఇచ్చేస్తారండి ప్యాకేజీలు? ప్యాకేజ్ ఇచ్చేసిన వాళ్ళు ఎవరు ఉన్నారండి ఇక్కడ? అందరూ కష్టపడి స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళే, మంచినీళ్ళు కూడా వాళ్ళ కొడుకునే వాళ్ళు వచ్చారు ఇక్కడ.
మీరు తెలుగుదేశం నాయకులు, సీనియర్ నాయకుల కింద ఉన్నారు.
అది
తెలుగుదేశం వాళ్ళ సపోర్ట్ ఎలా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉంది? మీ నియోజకవర్గంలో కానీ pithapuram లో కానీ మీకు తెలుగుదేశం వాళ్ళ సపోర్ట్ ఎలా ఇస్తున్నారు జనసేనకి?
మేము రాష్ట్ర వైడ్గా మేము తెలుగుదేశం ఫుల్ సపోర్ట్ అండి. మా ఓటు ఎక్కడ మిస్ అవ్వటం ఉండదండి. మాది ఒకటేమో మా గ్లాస్కి ఒకటి కమలానికి కంపల్సరీగా మాకు ఎక్కడ పొత్తుంటే అక్కడ మేము మా నాయకుడు నిర్ణయం ప్రకారంగా మేము ఫుల్ సపోర్ట్ చేస్తున్నామండి.
అంటే చెప్తున్నారు వైసీపీ వాళ్ళు చెప్పేది, ట్రోల్ చేసేది ఏంటంటే కొంతమంది క్రాస్ ఓటింగ్ పడద్ది, బీజేపీ ఉన్న దగ్గర కానీ ఇక్కడ తెలుగుదేశం ఉన్న దగ్గర కానీ జనసేన ఉన్న దగ్గర కానీ ఒకటి కమలం ఒకటి గ్లాసు, ఒకటి కమలం ఒకటి సైకిల్, లేకపోతే కమలం సైకిల్ ఇలా ఉన్న చోటన క్రాస్ ఓటింగ్ పడి మళ్ళీ వైసీపీకి పడే అవకాశం ఉంది అంటున్నారు.
అలా ప్రసారం చేసుకుంటున్నారండి. మాకు ఆల్రెడీ మాకు చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టడం జరిగిందండి. మాకు ఆల్రెడీ మాకు చెప్పడం జరిగింది, ఎక్కడున్నా ఏ పార్టీలో ఎవరు నిలబడినా మన పొత్తుల్లో ఒక ఓటు కూడా మిస్ అవ్వకూడదని చెప్పారు. ఆల్రెడీ మేము ఓటు కూడా వేయటం కూడా జరిగిందండి. ఆల్రెడీ మన ఓటు కూడా వేసేసాం. ఇలాగా ప్రచారంగా బాగుందండి.
అంటే ఓవరాల్గా ఎన్డీఏ కూటమికి ఎన్ని సీట్లు రావచ్చు అంటారు?
ఇదండి మన ఆంధ్రాక
ఎన్డీ ఆంధ్రాలో ఎన్డీఏ కూటమికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది?
మేము ఒక నూట నలభై సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అండి.
మరి ఓడిపోతే జగన్ గారి పరిస్థితి ఏంటంటారు?
ఇంక ఓడిపోతే ఇక్కడ జైలుకి వెళ్తారండి. ఇంకా ఇంకా అందుకని ఏం చేస్తారండి, ఇంకా చేసేదే ఉంది.
జైలుకి వెళ్తారంటారు.